Hi friends, welcome to our GafurQuest Jobs channel. ఉద్యోగ సమాచారం కొరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ అయితే చేయండి. వీడియో కానీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. ఫ్రెండ్స్, తిరుపతి రేణిగుంట నందు గల డిక్సన్ టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నందు హైరింగ్ అయితే చేస్తా ఉన్నారు. ఆ జాబ్ డీటెయిల్స్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తిరుపతి రేణిగుంట నందు గల డిక్సన్ టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, అదేవిధంగా వాషింగ్ మిషన్ ప్లాంట్ నందు హైరింగ్ అయితే చేస్తా ఉన్నారు. జాబ్ ఓపెనింగ్ అసెంబ్లీ ఆపరేటర్గా హైరింగ్ అయితే చేస్తున్నారు. క్వాలిఫికేషన్ వచ్చేసి పదవ తరగతి, intermediate, degree, I T I, diploma, BTech. Age వచ్చేసి eighteen above thirty years below. Gender male and female ఇద్దరికైతే hiring అయితే కలదు. అదేవిధంగా శాలరీ డీటెయిల్స్ మొత్తం అయితే ఇందులో అయితే మెన్షన్ చేసి ఉంది. క్యాంటీన్ సదుపాయం అయితే కలదు. బస్సు సౌకర్యం, అదేవిధంగా మెడికల్ సౌకర్యం అయితే కలదు. Location Tirupati Renigunta near airport road. Free bus routes Tirupati Renigunta, Srikalahasti, Venkatagiri, Puttur, Nagari, Narayanavanam ఈ రూట్లకైతే బస్సు సౌకర్యం అయితే కలదు. కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేసింది. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూకి తీసుకుని వెళ్ళవలసిన documents Aadhaar card, educational certificates, bank passbook, photos రెండు, అదేవిధంగా పాన్ కార్డ్ తీసుకుని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వవలెను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ యొక్క షేర్తో jobs కోసం సెర్చ్ చేసే వారికి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. కొత్తగా మన ఛానల్ని చూసేవారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching friends.